సో నా పేరు సత్యరాజ్ స్వామి. నేను గత 20 సంవత్సరాల నుంచి రాజోల్ బార్ అసోసియేషన్లో అడ్వకేట్ కింద ప్రాక్టీస్ చేస్తున్నాను. అదే విధంగా కాకుండా హైకోర్టులో కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను ఒక 9 సంవత్సరాల నుంచి కూడా, 2013 నుంచి కూడా అక్కడ ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి కింద పోటీ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను. దానికి గల కారణం కూడా ఏంటంటే, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, యువత యొక్క భవిష్యత్తుని, అదేవిధంగా యువత యొక్క భవిష్యత్తులో మనం మన భావితరాలకి ఒక మంచి సొసైటీని, ఒక మంచి రాజకీయ వ్యవస్థని ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ రాజకీయాల్లోకి రావడం అనే ఒక విధానంతో ఇందులోకి వచ్చాను. నా యొక్క ఎజెండా అంటూ ఏమీ లేదు. ప్రస్తుత ప్రతి రాజకీయ పార్టీ వ్యవస్థలో కూడా ఏ విధంగా ఉన్నాయంటే, అధికారంలోకి రావాలనే తపన తప్ప ప్రజా సంక్షేమాల గురించి పట్టించుకోవడం కానీ, ప్రజా సమస్యల గురించి ఒక విధంగా పోరాటం చేయడం కానీ, సమస్యలు పరిష్కరించుకోవడం కానీ ఎక్కడ కూడా జరగట్లేదు. ఈరోజు మనం చూసుకున్న విధానాల్లోనూ అటు ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక ఉద్యోగస్తులకి కానీ, లేకపోతే నిరుద్యోగ యువతకు కానీ ఉపాధికి సంబంధించిన విధానాల్లో పూర్తిగా విఫలమైందని నేను చెప్తున్నాను ఈరోజు. ఎందుకంటే ఒక జాబ్ క్యాలెండర్ లేదు. ఆ జాబ్ క్యాలెండర్ వచ్చింది, వేసామన్నారు, ఎక్కడికి ఎలక్షన్ ముందు ఇచ్చారు, దాని మీద మళ్ళీ హైకోర్టులో పెండింగు. ఈ విధి విధానాల వల్ల నిరుద్యోగ యువత మనం ఏ విధంగా మనం నిరుద్యోగం అనేది మన దేశం మన రాష్ట్రంలో పెరిగిపోతూ ఉన్నది. మనకి ఈరోజు ఉద్యోగం కావాలంటే ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, పూనా వెళ్ళాల్సి వస్తుంది తప్ప మనం చదువుకున్న మన పిల్లలు కానీ భావితరాలు కానీ ఎటువంటి ఒక డెవలప్మెంట్, ఒక ఫ్యాక్టరీ రావడం కానీ, లేకపోతే ఒక విధంగా మనకు కావాల్సిన ఒక ఇండస్ట్రీ రావడం కానీ ఇవి కూడా ఏం జరగట్లేదు. అదేవిధంగా మనం ఇంకా చూసుకుంటే కనుక ఒక సొసైటీకి ఒక విధానంగా ఎలాగంటే ఒక పరిపూర్ణమైన ఉద్యోగ వ్యవస్థ, ఉద్యోగం విద్య రెండు ఉంటే కనుక ఖచ్చితంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి పథకాలు కూడా మన యువతకి ఎక్కడ కూడా కనిపించలేదు. ఒక జాబ్ క్యాలెండర్ అనేది అన్నారు, ఇది కూడా లేదు. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం రాజకీయాలు ఎలా ఉన్నాయంటే చాలా అస్తవ్యస్తంగా కూడా కనపడుతున్నాయి. యువత కనుక రాజకీయాల్లోకి వస్తే ఎంతో కొంత మార్పు ఉంటుందని చెప్పొచ్చు. అలాగే గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీలు కూడా కొంతమంది ఎమ్మెల్సీలు ఎడ్యుకేటెడ్ పరంగా కొంతమంది ఎన్నికయ్యారు మన దగ్గర. వాళ్ళు కూడా ఈరోజు కూడా అయ్యో ప్రభుత్వం మీద దెబ్బలాడడం కానీ, మీ విధానం బాగుండలేదని కానీ, లేకపోతే ఈ విధంగా ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తే ఒక యువత ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది, నిరుద్యోగ సమస్య పోతుంది అనే విధానం మీద ఏ ఎమ్మెల్సీ కూడా ఇంతవరకు దెబ్బలాడిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఇంక మూడో విషయానికి వచ్చిన దాకా ఏంటంటే మనం మెయిన్ థింగ్ ఈరోజు పొత్తులు పెట్టుకుంటున్నారు. ఆ పొత్తులు పెట్టుకోవడం అనేది ఎలా ఉందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పొత్తులు పెట్టుకోవడం అనేది ప్రజా సమస్యల మీద దెబ్బలాడడంలో పొత్తులు ఎక్కడా కూడా పెట్టుకోవడం లేదు. కేవలం అధికారం కోసం వారి వారి యొక్క విధి విధానాలకి వాళ్ళు ఏ విధంగానైనా అధికారం పెంచుకోవాలి, ఏ విధంగా అధికారంలోకి రావాలనను అనే దానికోసం ఒక ఈ యొక్క పొత్తు పెట్టుకుంటున్నారే తప్ప ఎక్కడా కూడా అయ్యో ప్రజా సమస్యల మీద ఇన్ని పోరాటాలు ఇన్ని విధాలు జరిగినాయి కానీ ఎక్కడ కూడా బీజేపీ కానీ జనసేన కానీ అదే టీడీపీ కానీ కలిసి పోరాటం చేసింది లేదు. ఒక నాయకుడికి ఏదో జరిగితే ఒక నాయకుడు వచ్చేసి వాళ్ళ వాళ్ళ మద్దతు ఇచ్చుకుంటున్నారు తప్ప ప్రజా సమస్యల మీద ఎక్కడా కూడా ఒక పోరాటం చేసి అయ్యో మన ప్రజా సమస్యలు పరిష్కరిద్దాం, ఉమ్మడిగా అధికార పక్షం మీద మనం పోరాడదాం అనే విధి విధానాల్లో కూడా ఎక్కడా లేదు. కేవలం అధికారంలోకి రావడం కోసం ఈ పొత్తులనేవి కూడా కనపడుతున్నాయి మనకి. ఇలాంటి పరిస్థితుల్లో యువత ఎంత నలిగిపోతుంది అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఓ యువత ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఈ రాజకీయ పక్షాలు, పార్టీలు వాటి యొక్క మా విధి విధానాల్లో మనం నలిగిపోకుండా మీకు ఏది తోస్తే అది ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో మనం ఎంత నలుగుతున్నాం, ఒక ఉపాధి లేకపోవడం, లేకపోతే ఒక నిరుద్యోగ సమస్య మీద ఎటువంటి ఒక జాబ్ క్యాలెండర్ కానీ లేకపోతే ఒక ఉద్యోగ వ్యవస్థ కల్పించడం, అదేవిధంగా ప్రజా సమస్యల మీద ప్రజా గలమెత్తి ఏ వ్యక్తి నాయకుడు కూడా అసెంబ్లీలో అక్కడ దెబ్బలాడటం లేదు. నువ్వేదవ్వండి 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 ఆడెవడో ఆడిపుట్ట ఈ విధమైన విధానాలు వస్తున్నాయి తప్ప ఒక సంస్కారవంతంగా మాట్లాడుకోవడం అనేది ఎక్కడో కూడా ప్రతిపక్షంలో జరగట్లేదు, అదేవిధంగా అసెంబ్లీలో కూడా జరగట్లేదు. కేవలం ఏదో ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కౌరవ సైన్యం ఏర్పడినట్టు ఏర్పడుతుంది తప్ప ఇదే కౌరవ సైన్యం ఇదే పొత్తులు అన్నీ కూడా కనుక ఒక ప్రజా సమస్య మీద కనుక ఖచ్చితంగా పెట్టుకుంటే ఈ రోజు మన రాష్ట్రం ఎంతో అభివృద్ధిలోకి వచ్చేది. అలాంటిది ఎక్కడ కూడా లేదు. కేవలం అధికారం కోసం లేకపోతే వారి యొక్క స్వలాభం కోసం ఈ పొత్తులనే కనపడుతున్నట్టు ఉన్నాయి తప్ప ప్రజా సమస్యల మీద ఇంతవరకు కూడా ఒక ఎన్డీఏ కానీ ఒక బీజేపీ కానీ జనసేన కానీ లేకపోతే తెలుగుదేశం కానీ ఎక్కడ ఒక మీటింగ్ పెట్టడం కానీ అదేవిధంగా ఒక విధంగా పోరాటం చేయడం కానీ వాళ్ళకి ఎలా జరుగుతుంది పలానా చోట ఎలా జరుగుతుందని చెప్పి చేయడం అనేది చాలా అపహాస్యంగా కనపడుతుంది మనకి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో. అలాంటి పొత్తులతో కూడిన కుటిల కుయుక్తులతోటి కూడిన రాజకీయ వ్యవస్థలోకి ఈ రోజు యువత వస్తే బాగుంటుంది అని నా యొక్క వంతుగా నేను ఒక అడుగు ముందుకేసి ఒక ముమ్మిడివరం యొక్క నియోజకవర్గంలో నుంచి నేను ఒక అసెంబ్లీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను. మార్పు అనేది ఎప్పుడైనా సరే ఒకరితోటే స్టార్ట్ అవుతుంది. ఆ రోజు గాంధీ గారి స్వాతంత్రం సాధించినప్పటి నుంచి భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు లాంటి పోరాటాలన్నీ కూడా ప్రతిదీ కూడా ఒకరితోనే స్టార్ట్ అయింది. ఈ రోజు నాకు పరిస్థితి నేను నగ్గుతానా లేదా అనే విధి విధానాలు కాదు, యువతలో మార్పు వచ్చి మా యొక్క వేసే ఓటును కూడా నేను ఏ విధంగా అభ్యర్థిస్తున్నానంటే ప్రతిపక్షం మీద ప్రతిపక్షం అసమర్థత, ప్రభుత్వం వైఫల్యం మీద ఒక అవగాహన ఉండి కేవలం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగానైనా సరే ఆ రెండింటిని యొక్క అసమర్థతని ఇటు వైఫల్యాన్ని నిరసిస్తూ ఆ ఓటు నాకేమని అడుగుతున్నాను నా ద్వారా జనానికి ఒక రాజకీయ నాయకులకి అదేవిధంగా ఈ ప్రభుత్వాలకి కూడా కనువిప్పు కలిగిస్తే నేను చాలా సంతోషిస్తాను. కేవలం నీతి నిజాయితీగా యువత కనుక ఎలక్షన్లోకి వచ్చి తమ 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 యొక్క హక్కుల సాధన కోసం ఖచ్చితంగా ఇందులో కనుక ఉంటే వారి యొక్క నాకు కనీసం 4 ఓట్లు పడినా కూడా నిజాయితీగా పడినట్టే లెక్క నాకు అది. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం మీద నలుగురైనా వ్యతిరేకత తెలిపినట్టు ఉంటుంది, ప్రతిపక్షం వైఫల్యం అవడం నలుగురు చూపించిన వాళ్ళు అవుతారు. కాబట్టి నేను కోరుకునేది అంటే ఓటు ఒక ఓటర్ మహాశయులారా, మీరంతా కూడా ఓటు గురించి తెలుసుకోండి, మీ హక్కులు సాధించుకోండి, ఓటు విలువని నైతికతని పాటించండి. ఈ యొక్క రాజకీయాలు కుటిల రాజకీయాలతోటి ఈ యొక్క విధి విధానాల్లో మీరు నలిగిపోవద్దు. యువత మనంతా కూడా ఏంటంటే మన యొక్క భవిష్యత్తు, మన భావితరాలకు బంగారు భవిష్యత్తు దామనే ఉద్దేశంతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. కాబట్టి మీరంతా నాకు సపోర్ట్ చేసి, మీరంతా కూడా నాకు సపోర్ట్ చేసి ఒక ఇండిపెండెంట్ అయిన వ్యక్తి వస్తే ఆ విధంగా మన యొక్క ప్రభుత్వానికి ఏ విధంగా ఇండిపెండెంట్ నెగ్గడానికి అవకాశం ఎందుకు వచ్చింది? ఒక పార్టీ ఎంతో నేషనల్ పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా నేషనల్ పార్టీలతో పాటు కూడా మనకి వచ్చిన విధి విధానాలు నేషనల్ పార్టీలతో ఉన్నాయి, నేషనల్ పార్టీలు ఉన్నాయి, రాష్ట్ర పార్టీలు ఉన్నాయి. ఈ విధి విధానాల్లో కూడా ఏ ఏ లోట్లు ఉన్నాయి మీరు ఎత్తి చూపించాలంటే ప్రతి చోట కూడా ఎవరైతే ఇండిపెండెంట్ నుంచి ఉన్నారో వాళ్ళకి ఓటేయండి. గత ప్రభుత్వ వైఫల్యాలు, ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలు కూడా నిరసించడానికి ఒక స్వతంత్ర అభ్యర్థిని గెలిపిస్తే ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా వాళ్ళంతా కూడా ప్రజల దగ్గరలో ఉంటారు. ఆ విధంగా వారి వారి యొక్క సమస్యల గురించి తెలిసి ఒక సామాన్యుడు రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా స్పందిస్తాం, ఏ విధంగా ఉంటుంది, సామాన్యుడికి ఏ కష్ట నష్టాలు ఏం తెలుసు అనే దాని మీద ఖచ్చితంగా మనం ఈరోజు పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మనకి ఒక భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు ఆయన కల్పించిన హక్కు చట్టం, హక్కు ఏంటంటే ఓటు. ఆ ఓటు యొక్క విలువ తెలుసుకుని ఈ రోజు కనుక తమరు ఈ ప్రతి ఒక్క ఓటరు ఒక్కసారి ఆలోచించండి. నేను కోరుకునేది ఒకటే, ఇన్ని రోజులు ప్రభుత్వం ఏదో చేస్తుంది ఏదో చేస్తుంది అనుకున్నాం, ఎక్కడ అభివృద్ధి చెందింది, ఏ విధంగా వచ్చింది? అదేవిధంగా ఇంకోటి కూడా ఏంటంటే ఈ కుయుక్తుల పొత్తులతోటి ఏదో సాధిద్దాం, అధికారం కోసం పొత్తులు పెట్టుకుంటే రేపటి రోజు వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నా ఏం జరిగిందో తెలుస్తుంది. ఒక ఇండివిజువాలిటీ ఉన్న వ్యక్తి, ఒక వ్యక్తి రాజకీయాల్లో వచ్చినప్పుడు రాజకీయవేత్త ఎలా ఉండాలి, తన యొక్క స్వతంత్ర నిర్ణయం చేయాలి. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేస్తుంది, ఒక చట్టాలు కొన్ని కొన్ని చట్టాలు రూపొందిస్తుంది. భారత రాజ్యాంగంలో రూపొందించబడిన చట్టాలు కాకుండా వాటికి వ్యతిరేకంగా ఇప్పుడు లా అనేది ఉంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎక్కడ చూసుకోవాలి, ఒక జడ్జి లేకపోతే సివిల్ కోర్టులో జ్యూరిడిక్షన్లోకి వస్తుంది. ఆ యాక్ట్ని తీసుకెళ్ళి ఎక్కడో ఎంఆర్ఓ దగ్గర పెట్టుకుంటే ఒక 2 సంవత్సరాలు మన భూమి కాదనుకుంటే కనుక మనం ఏం చేయగలం అనే ఒక విధి విధానాలని ఆలోచించట్లేదు. కనీసం ప్రభుత్వ సలహాదారులైనా సరే దాన్ని తప్పు అని చెప్పాలి. ఒక నాయకుడు తప్పు చేసినప్పుడు పార్టీని నమ్ముకుని ప్రతి వ్యక్తి కూడా నాయకుడు తప్పు చేసినప్పుడు ఏం చేయాలి, అమ్మ తప్పు చేస్తున్నారు అన్న మీరు ఎలా జరుగుతుందని చెప్పే అక్కడ దమ్మున్న నాయకుడైనా కూడా ఉండట్లేదు. కాబట్టి ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలగాలన్నా, ఒక లేకపోతే ప్రభుత్వంలో ఒక వ్యక్తి కనుక చదువుకున్న వ్యక్తి లేకపోతే అన్ని తెలిసిన రాజకీయవేత్త కింద రావాల్సి వస్తే కనుక ఖచ్చితంగా మనకి ఈరోజు అక్కడ మనకి జరిగే విధి విధానాలని ఆ చట్టసభల్లో మనం మాట్లాడే విధానం బట్టి మనకు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నువ్వు మీ యువత ఒకసారి ఆలోచించండి. మీరంతా కూడా మీరు అందరూ కూడా కలిసి ఒక ఉన్నతమైన వ్యక్తిని, లేకపోతే నన్నేనే కాదు ఏ వ్యక్తినైనా సరే మీకు నచ్చిన వ్యక్తి ఎవరికైనా ఓటేసుకుంటారు, నేను కాదంటలా. బట్ ఏంటంటే ఇక్కడ జరిగిన పరిస్థితిని బట్టి, ప్రస్తుత రాజకీయ వ్యవహారాలను బట్టి మీరు ఏ విధంగా దీన్ని సమర్థించగలుగుతున్నారా, వ్యతిరేకిస్తున్నారా, మీరు ఎంత మీరు ఆలోచించి ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి ఓటేసే ముందు. ఓటేసుకున్న తర్వాత, ఓటు వేసుకున్న తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ఇది మీకు ఒక మన రాజ్యాంగ చట్ట ప్రకారం మనకు కల్పించిన హక్కు. ఒక వ్యక్తికి మనం ఒక సముచిత స్థానం కల్పిస్తున్నామంటే ఆ వ్యక్తి ఎంతవరకు మన కోసం పోరాడగలడు, ఏ విధంగా చేయగలడు అనేది ఆలోచించండి. ఈ చట్టాల వల్ల మన ప్రజలు భవిష్యత్తులో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారో చూడండి. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి చట్టంలో కూడా కొత్తగా విఆర్ఓ గారిని, పంచాయతీ సెక్రటరీని కూడా థర్డ్ క్లాస్ మినిస్ట్రీల కింద వేసేస్తామని చెప్పి ఒక చట్టం వచ్చింది. ఒక వ్యక్తి కొన్ని కొన్ని స్వలాభాల కోసమో లేకపోతే ఇంకో విషయాల కోసమో అటువంటి చట్టాలు రూపొందించేటప్పుడు ఒక మన రాజ్యాంగం ఏ విధంగా కల్పించింది, రాజ్యాంగాన్ని మార్చడానికి ఏమేం చేసుకోవాలి అనేది కూడా ఆలోచించి ఈ చట్టాలు రూపొందిస్తే మంచిది. కొన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కూడా బాగున్నాయి, నేను కాదని అంటలేదు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను లేకపోతే వైద్యంలోనో విద్యలోనో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా డెవలప్ చేశారు. దానికి కూడా నేను సమర్థిస్తాను. మంచిని మంచిలో సమర్థిద్దాం, చెడ్డని చెడ్డలా ఖండించాలనే ఉద్దేశంతో నేను ఈరోజు యువత దగ్గరికి వచ్చి ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్ కింద పోటీ చేస్తాను. నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క ఓటర్ని కూడా నేను కోరుకునేది ఒకటే, మీరంతా కూడా ఒక్కసారి ఆలోచించి మీరు ప్రతిపక్ష వైఫల్యాన్ని, అదేవిధంగా ప్రభుత్వం యొక్క అసమర్థతని, ప్రతిపక్షం అసమర్థతని, ప్రభుత్వ వైఫల్యాన్ని మీరు కనుక నిరసన తెలియజేయాలనుకుంటే మీరు నా ద్వారా నాకు ఓటు వేసి మీ యొక్క నిరసన, నాకు 1500 పడినా, 2000 పడినా, ఒక 1000 పడినా కూడా ఎట్టి పరిస్థితులైనా సరే ఆ 4 ఓట్ల నిరసన తెలియని ఫీల్ అని నేను భావించగలను. నిజాయితీగా పడతానని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి నాకు మీ ముందుకు వస్తున్న నన్ను మీరంతా ఆశీర్వదించి మీ మీ యొక్క సమస్యల పరిష్కారంలో, ప్రజా పోరాటంలో నాకు ఒక భాగం కల్పించి మీరు నా యొక్క అమూల్యమైన ఓటు నాకు వేసి మీరంతా కూడా నన్ను గెలిపిస్తారని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.